పుల్లలచెరువు మండలంలోని ముటుకుల గ్రామంలో మరియు కొండారెడ్డి కోస్టాలు గ్రామంలో ట్రాక్టర్ ట్రక్కులు రోటివేటర్ దొంగతనం కేసులో ముద్దాయిని అరెస్టు చేసినట్లు సిఐసిహెచ్ ప్రభాకర్ మరియు పుల్లలచెరువు ఎస్ఐ సంపత్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లాలో ఓ ఘరానా దొంగను పోలీసులు అరెస్టు చేశారు. పైకి చూడడానికి అమాయకంగా కనబడుతుంటాడు, లోలోపల చేసేది మాత్రం కంత్రి పనులు, దొంగతనాలు. ఉదయం పూట ఎక్కడెక్కడ ట్రాక్టర్లు, ట్రాక్టర్ ట్రక్కులు, వాటర్ ట్యాంకర్లు, రోటివేటర్లు ఖాళీగా ఉన్నాయో చూసి స్కెచ్ వేస్తాడు. రాత్రి కాగానే అవి మాయం చేసేస్తాడు. చూడ్డానికి విచిత్రంగా ఉన్న ఘరానా దొంగ ఇతను ఒకసారిగా లక్షాధికారిగా మారాలనుకుని ఏకంగా పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయల విలువ చేసే ఒక ట్రాక్టర్ ఇంజిన్, రెండు ట్రాక్టర్ ట్రక్కులు, ఒక రోటవేటర్, ఒక వాటర్ ట్యాంకును దొంగతనం చేసి కటకటాలా పాలయ్యాడు. పుల్లలచెరువు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎర్రగొండపాలెం సీఐ ప్రభాకర్ మరియు పుల్లలచెరువు ఎస్ఐ సంపత్ కుమార్ మీడియా ద్వారా పలు విషయాల్ని వెల్లడించారు.
ఈ నెల పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కొండారెడ్డి కోస్టాలు పుల్లలచెరువు మండలంలో ఒక ట్రాక్టర్, ఇంటి ముందు ఉన్నటువంటి ట్రాక్టర్ పోయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సేమ్ డే ముటుకులలో కూడా ఇటుక బట్టీల దగ్గర ఉన్నటువంటి ఒక ట్రాలీ పోయిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద, ఆ రైతులు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద పుల్లలచెరువు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు తదుపరి దర్యాప్తు నిమిత్తం ఎస్ఐ మరియు ఏఎస్ఐ గుర్రం ప్రసాద్, పిసి అరుణ్ కుమార్, నాగరాజు, సురేష్ వీళ్ళు ఒక టీమ్గా ఏర్పడేసి ఈ ట్రక్ ఏ రూట్లో వెళ్ళిందనేది వెరిఫై చేయడం జరిగింది. మనకి ఈ క్రమంలోనే నిన్న పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఎక్కడిది
గుట్టపల్లి ముఖ్యమంత్రి.
గుట్లపల్లి విలేజ్ దగ్గర ముద్దాయి ఆ ట్రాక్టర్ తీసుకొని వస్తూ ఎదురు వస్తూ ఉండడం జరిగింది. ఇతన్ని పోలీసులు అనుమానంతో చెక్ చేయగా అతన్ని పట్టుకొని విచారించగా ఈ అఫెన్సులన్నీ చేయడం అతనే చేశాడని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. సో ఈ ముద్దాయి పేరు దూదేకల హుస్సేన్ అలియాస్ మాస్ అని అంటారు ఇతన్ని. ఇలా ఇతనిది మృత్యుంజయపురం విలేజ్, పల్నాడు మండలం, పల్నాడు డిస్టిక్, ఇది వినుకొండ మండలంలో ఇతను ముద్దాయి ఉంటాడు. సో ఇతను పట్టుకొనేసి ఇవే కా ఇతను ఇవే కాక ఇంకా మన త్రిపురాంతక మండలంలో ఒక వాటర్ ట్యాంకర్ కూడా దొంగిలించడం జరిగింది. అలాగే ఇతని దగ్గర నుంచి రికవరీ సొత్తు ఒక ఇంజను, ట్రాక్టర్ ఇంజను మరియు రెండు ట్రక్కులు, రెండు రోటావేటర్లు, ఒక వాటర్ ట్యాంకర్ రికవరీ చేయడం జరిగింది. టోటల్ దీని వాల్యూ సుమారు పదిహేను లక్షల రూపాయల వాల్యూని మనం రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో అత్యంత చాకచక్యంగా ప్రదర్శించినటువంటి ఎస్ఐ అతని టీంకి జిల్లా గౌరవ ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందనలు తెలపడం జరిగింది.